హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈరోజు మరో బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. మన Narasaraopet లో మీకు మంచి హోల్సేల్ అండ్ రీజనబుల్ ప్రైస్లో శానిటరీ ఐటమ్స్ కావాలనుకుంటున్నారా? ఇప్పుడు నేను అక్కడికే మిమ్మల్ని తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. వైష్ణవి ట్రేడర్స్ వాళ్ళ దగ్గర మీకు మంచి హోల్సేల్ అండ్ రీజనబుల్ ప్రైస్లో శానిటరీ ఐటమ్స్ అనేవి దొరుకుతాయండి. అదే కాకుండా వాళ్ళు వైష్ణవి borewells కూడా ఉందన్నమాట. మీకు ఇళ్లలో పొలాల్లో కూడా బోర్లు వేస్తారనమాట. ఇంకా Vaishnavi constructions and real estate అనమాట. ఇల్లు, స్థలాలు, పొలాలు కూడా అమ్మబడతాయి అన్న. అలాగే మెటీరియల్ కాంట్రాక్ట్ కూడా తీసుకొని మీకు ఇల్లు అనేవి కట్టబడతాయి అనమాట. వాటి గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
ముందుకైతే అడ్రస్ చెప్పేస్తా అండి. Narasaraopet లోని ఎస్ఎన్ కాలేజ్ ఉంది కదా, దాని ఆపోజిట్ రోడ్లో ఉంటుందన్నమాట. ఇదిగోండి ఎస్ఎన్ కాలేజ్, ఈ ఆపోజిట్ రోడ్లో ఉంటుందన్నమాట. ఇలా బోర్డ్స్ పెట్టి ఉంటాయి అన్నమాట. Vaishnavi traders, Vaishnavi borewells, Vaishnavi real estate and constructions అని ఇలా బోర్డ్స్ పెట్టుంటే ఈ బోర్డు మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. మీరు ఏమన్నా అడ్రస్ ప్రాబ్లం అయినా కానీ లేకపోతే ఎంక్వైరీ చేయాలన్నా కానీ ఈ నెంబర్స్కి కాల్ చేయొచ్చు అనమాట. నేను స్క్రీన్ మీద కూడా నెంబర్ అనేది మీకు ఇస్తానన్నమాట. ఇలాగా ఉంటుందన్నమాట షాప్. ఇదిగోండి ఆపోజిట్లో ఇదేనమాట షాప్.
ఇక్కడ మీకు శానిటరీ ఐటమ్స్ కావాల్సినవన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ షాప్లోనే ఉన్న ఐటమ్సే కాకుండా ఇంకా మీకు ఎక్కువ బల్క్ అమౌంట్లో కావాలన్నా వాళ్ళకి స్టాక్ అనేది రెడీగా ఉంటుందండి. వెనకాల గూడెం ఉండిద్ది అనమాట. ఎక్కువ బల్క్ అమౌంట్స్ అన్ని ట్యాంక్స్ కానీ పైప్స్ కానీ బల్క్ అమౌంట్స్లో ఉంటాయి అనమాట. వాళ్ళ స్టాక్ అనేది రెడీగానే ఉంటుంది. ఇంకా ఎక్కువ అమౌంట్లో కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ మీద తెప్పించిస్తారనమాట. హోల్సేల్ అండ్ రీజన్ ప్రైజెస్లో ఇస్తారనమాట. ఇప్పుడైతే ఒకసారి మీకు వాళ్ళ గూడెం చూపిస్తాను అనమాట. వెనకాల స్టాక్ అనేది ఎంత అవైలబుల్గా ఉందనేది మీరే చూసేయండి అనమాట. వెనకాల గూడెంలో ఇవన్నీ స్టాక్ అనేది రెడీగా అవైలబుల్గా ఉంటాయండి. శానిటరీ ఐటమ్స్ అనేది మీకు ఎంత అమౌంట్లో కావాలనుకున్నా వాళ్ళు సప్లై చేయగలరు అనమాట. సో అందుకని చూపిస్తాను అనమాట. ఒకసారి గూడెం కూడా చూపిస్తాను అనమాట మీకు. ఇలా స్టాక్ అనేది రెడీగా అవైలబుల్గా ఉంటుంది. ఈ షింక్స్ దగ్గర నుంచి అన్ని శానిటరీ ఐటమ్స్ కావాల్సిన అన్ని ఐటమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. అలానే కాకుండా బోర్కి సంబంధించిన బోర్ పైప్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. మీరు ఇక్కడ విజిట్ చేస్తే మీరు బోరు కావాలనుకున్న వాళ్ళకి కూడా వీళ్ళే పైప్స్ కూడా సప్లై చేస్తారనమాట. మీరు బోర్ వేయించుకుని 6.5 అంటే పొలాల్లో వేస్తారనమాట. 4.5 అంటే ఇళ్ళలో వేస్తారు కదా, ఈ బోర్లు కూడా వేస్తారనమాట. మీరు వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. అలానే కాకుండా అన్ని టైప్స్ ఆఫ్ ట్యాంక్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. 200 లీటర్స్ నుంచి 1500 లీటర్స్ దాకా ట్యాంక్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి అనమాట. అంతకన్నా పెద్ద ట్యాంక్స్ కూడా మీకు కావాలనుకుంటే వాళ్ళు స్టాక్ అనేది తెప్పించిస్తారనమాట, మీకు సప్లై చేస్తారనమాట. ఇవన్నీ చూసారు కదా. నెక్స్ట్ షాప్ చూసేద్దామండి. టాటా లైఫ్ ఇన్సూరెన్స్ కావాలనుకున్న వాళ్ళు కూడా కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. వెనకాలైతే స్టాక్ చూసేసారు కదా, ట్యాంక్స్ దగ్గర నుంచి అన్నీ రెడీ స్టాక్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ట్యాంక్స్ కూడా చూపించాను కదా ఏమేమి ఉన్నాయి అనేవి. మీకు ఇంకా ఎక్కువ లీటర్స్ ఏమో కావాలనుకున్నా కానీ వాళ్ళు ఆర్డర్ మీద తెప్పించి చేస్తారనమాట. ఇలాగైతే అన్ని శానిటరీ ఐటమ్స్ సంబంధించినవన్నీ ఇప్పుడు మనము హౌస్కి కావాల్సినవన్నీ ఉంటాయి అన్నమాట. వాటితో పాటు ఫ్యాన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఫ్యాన్స్ అయితే కంపెనీ ఫినోలెక్స్ అవైలబుల్గా ఉంటాయండి. ఇంకా గ్రీజెస్ కూడా ఉంటాయి అనమాట. గ్రీజెస్ అయితే ఫినోలెక్స్ అండ్ క్రాంప్టన్ ఉంటాయి. వాటర్ హీటర్స్ కూడా ఉంటాయి అనమాట వాటితో పాటు. ఇంకా అయితే చూస్తున్నారు కదా ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి అనేవి. మీరు కంపల్సరిగా విజిట్ చేయండి. మీరు విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది. మీ ప్రైస్ కూడా హోల్సేల్ అండ్ రీజనబుల్ ప్రైస్లో ఇస్తారనమాట.
వీళ్ళకి వైష్ణవి ట్రేడర్స్తో పాటు వైష్ణవి కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్స్ కూడా ఉందని చెప్పాను కదండి. వైష్ణవి రియల్ ఎస్టేట్ అంటే మీకు పొలాలు, స్థలాలు మరియు ఇల్లు అమ్మి పెడతారనమాట. మీకు ఏదైనా అమ్మాలనుకున్నా కానీ వీళ్ళని కాంటాక్ట్ చేయండి. అదే కాకుండా ఇప్పుడు రీసెంట్గా వెంచర్స్ అనేవి వేస్తున్నారనమాట, ఫ్లాట్స్ అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎక్కడెక్కడ అనేది ఒకసారి చెప్తానమాట నేను. ఇక్కుర్తి రోడ్లో కూడా ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఫ్లాట్స్ కావాలంటే సంప్రదించండి. అక్కడే కాకుండా నగరికల్ రోడ్ అక్కడ కూడా కొన్ని ఫ్లాట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అదే కాకుండా రావిపాడు రోడ్లో కూడా ఉన్నాయన్నమాట. ఈ మూడు చోట్ల ఉన్నాయి.
కావాలనుకునే వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఇంకా హెచ్డి పైప్స్, పొలాల్లో వేసే హెచ్డి పైప్స్ కానీ పీవీసీ, సిపివిసి, యూపీవీసీ పైప్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. నేనైతే ఇప్పుడు కొన్ని ఇల్లు ఇమేజెస్ అనేవి మీకు పోస్ట్ చేశానండి, చూడండి. ఇవైతే వాళ్ళు మెటీరియల్ కాంట్రాక్ట్ తీసుకొని చేసినవి అనమాట. ఇవి రీసెంట్ కట్టిన ఇల్లు అనమాట. ఇవన్నీ మీకు కూడా ఎవరికన్నా మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చి ఇల్లు కట్టించుకునే వాళ్ళు అనుకున్న వాళ్ళు కంపల్సరీగా విజిట్ చేయండి, వాళ్ళని కాంటాక్ట్ చేయండి అనమాట. మీకు మీరు స్థలం ఇస్తే చాలు, వాళ్ళే అన్నీ చూసి మీకు పర్ యూనిట్కి ఇంతని కాస్ట్ చేసి మీకు ఇల్లు అనేవి కట్టి పెడతారనమాట. తప్పకుండా కావాల్సిన వాళ్ళు విజిట్ చేయండి.
వీడియో అయితే చూసేశారు కదండి. షాప్ని తప్పకుండా విజిట్ చేయండి. మీకు మంచి హోల్సేల్ అండ్ రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి అనమాట శానిటరీ ఐటమ్స్. అలానే కాకుండా మీకు రియల్ ఎస్టేట్కి సంబంధించింది కానీ, ఇంకా మెటీరియల్ కాంట్రాక్ట్ సంబంధించింది కానీ, ఇంకా మీకు బోర్లకు సంబంధించినవి కానీ కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను కదా, మీరు ఎంక్వైరీ చేసుకోండి, చేసుకోవచ్చు అనమాట. మీకు అన్నిటికీ వీటన్నిటికీ ఒకే ఒక్క సొల్యూషన్ అండ్ ఒకే ఒక్క ప్లేస్ అనమాట. ఈ ప్లేస్కి వస్తే మీకు అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుందన్నమాట. తప్పకుండా విజిట్ చేస్తారనుకుంటున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్దర్ అప్డేట్ కోసం. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తూ ఉంటా అండి. నమస్తే.